ఆర్టీసీ బస్సుల్లో ప్రజాప్రతినిధులకి ఫ్రీ అనే విషయం తెలిసి కూడా 10 రూపాయలు టికెట్ పెట్టి టికెట్ తీసుకొని, ఇదిగో డబ్బు పెట్టి నేను టికెట్ తీసుకొని ప్రయాణం చేస్తున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజలు నమ్మిస్తూ ఉన్నారు. అలాగే వారానికి 10 కోట్లు ఖర్చు పెడతా ప్రజాధనాన్ని వృధా చేస్తూ, మరి దాని లెక్కలేంటంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పరు. ఒక పక్కనేమో చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళ పొట్టను కొడుతూ పల్లె వెలుగు, ఆల్ట్రా పల్లె వెలుగు అలాంటి బస్సుల్లో 5 సర్వీసుల్లో మాత్రమే పెట్టి మరి ఈ యొక్క ఆటో డ్రైవర్ లెక్క కడుపుని కొడుతూ ఉన్నాడు ఒక పక్కన చంద్రబాబు నాయుడు. మరి 11 రకాల సర్వీసుల్లో ట్రావెల్స్ చేస్తున్నటువంటి 11 రకాల బస్సులు ఏవైతే ఉన్నాయో దాంట్లో రాష్ట్ర మహిళలకు మాత్రం ఫ్రీ లేదు. దూర ప్రాంతాలకి వెళ్ళే ప్రైవేట్ ట్రావెల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి లబ్ధి చేకూరేలాగా, అంటే దగ్గర ప్రాంతాలకి ప్రయాణం చేసే ఈ పల్లె వెలుగు ద్వారా సదరు ఆటో డ్రైవర్లందరూ కూడా మరి వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేక మరి వాళ్ళ పొట్టను కొట్టినట్టే కదా. ఇది ఎంతవరకు కరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు? మీరు ఎన్నికల్లో ఏం హామీ ఇచ్చారు? రాష్ట్రంలో నలుమూలలు తిరగొచ్చు, ఎక్కడికైనా తిరగచ్చు, ఏ బస్సు అయినా ఎక్కొచ్చు, ఏ ఆర్టీసీ బస్సు అయినా ఎక్కొచ్చు అన్నారు. ఇప్పుడు దగ్గర ప్రాంతాలకు వెళ్ళే పల్లె వెలుగు మాత్రమే, ఆల్ట్రా పల్లె వెలుగు మాత్రమే, ఎక్స్ప్రెస్ మాత్రమే ఎక్కండి అంటా ఉన్నారు. దీనివల్ల ఉచిత బస్సు వల్ల మహిళలకి ఏంటి ఉపయోగం? దీని ద్వారా ఆటో డ్రైవర్లు ఆత్మగౌరవంగా బతికే ఆటో డ్రైవర్ల యొక్క పొట్టకూటిని కొట్టినట్టు కాదా? దీనికి మీరే సమాధానం చెప్పాలి.